అందరికీ నా నమస్సులండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందంగా, ఆనందంగా, ఆరోగ్యంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మా నాన్న ఆశీస్సులతో Sri Prabha ఛానల్కు స్వాగతం అండి. మేము బాగుండాలని, మీరు అంతకన్నా బాగుండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ వేడుకుంటున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అందరికీ రెండవ శ్రావణ శుక్రవారపు శుభాకాంక్షలండి. అందరం సుఖంగా, సంతోషంగా, క్షేమంగా, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, నిండు నూరేళ్లు సౌభాగ్యంతో, బిడ్డాపాపలతో చల్లగా వర్ధిల్లాలని ఆ భగవంతుని కోరుకుంటున్నానండి, వేడుకుంటున్నానండి. ఇక ఉదయాన్నే గ్యాస్ కౌంటర్ వద్ద ఈ విధంగా అమ్మవారిని ప్రతిష్ఠింపజేసుకుని చక్కగా పూజ చేసుకుని అలాగే దీపారాధన చేసుకున్నానండి. ఉదయాన్నే గాలి, ఎండ విపరీతంగా తోలుతుందండి. ఇక గాలికి ఇక్కడ దీపం అస్సలు ఉండటం లేదనమాట. అందుకోసం చెప్పేసి ఇక్కడ ఆ విధంగా ప్రతిష్ఠింపజేసుకున్నాను. ఇక గ్యాస్ పొయ్యిని నీట్గా చక్కగా తుడుచుకొని పసుపు కుంకాలతోటి పూజ చేసుకున్నానండి. ప్రతి ఇంటిలో ప్లాన్లో చక్కగా కిచెన్ గది, వంటగదిలోనే దేవుడి గది ఏర్పాటు చేస్తారు కదండి. అలా ప్లాన్ అనేది ఉంటుందన్నమాట. వాస్తు అనేది ఆ విధంగా చేస్తూ ఉంటారు. మనం వండిన పదార్థాలన్నీ భగవంతుడు భుజించాలి, ఆరగించాలి అనే ఉద్దేశం చొప్పున తల్లి ఎంతో చక్కగా తేజోవంతంగా విరాజిల్లుతుంది, దేదీప్యమానంగా వెలిగిపోతుంది చూసారా. ఇక ఉదయాన్నే భూదేవి తల్లికి ఇలా అందమైన ముగ్గు వేసుకుని పసుపు కుంకాలతో అలంకరించుకున్నానండి. పద్మము కమలాలంటేనే ఎక్కువ ఇష్టం అన్నమాట. ఇక ఈ విధంగా గుమ్మం అయితే ఈ విధంగా ఉన్నది. మెట్ల మెట్ల పూజ చేసుకుంటాను. ఇక అటు సైడు ఇటు సైడు ఓం అని స్వస్తిక్ అని ఉంటాయండి మాకు గేటు దగ్గర. అక్కడ కూడా పూజ చేసుకుంటాను అనమాట అండి. ఇక మామూలుగానే ఆవు పేడ పొడి అయిపోయిందండి, అందుకని మామూలుగానే కళ్ళాపు చల్లి ఇలా భూదేవి తల్లికి ముగ్గు వేసుకున్నాను అనమాట. ఇక ఈరోజు నైవేద్యంగా ప్రసాదంగా అమ్మవారికి సగ్గుబియ్యం పరవాణం తయారు చేసుకుంటున్నానండి. ఇక కుక్కర్లో, చిన్న కుక్కర్లో చక్కగా ఇలా ఇలా నేను తయారు చేసుకుంటానమాట. ఈ పద్ధతిలో నేను తయారు చేసుకుంటానండి. నెయ్యి వేసేసుకొని సగ్గుబియ్యంలో ఇలా చేత్తో చక్కగా కలుపుకుంటానండి. కలుపుకున్న తర్వాత అవన్నిటికీ పడుతుందన్నమాట. ఇక వాటర్ పోసేసుకొని విజిల్ పెట్టేసుకుంటా. నాలుగైదు విజిల్స్ రానిచ్చిన తర్వాత చక్కగా లక్కైపోతాయి, ఉడికిపోతాయి అన్నమాట అండి. ఇక మనం పాత్ర పెట్టేసి గ్యాస్ పొయ్యి మీద ఉడకటం అనేది, నానబెట్టుకోవటం అనేది చాలా సేపు ప్రాసెస్ అనమాట. మనం స్నానం చేసిన తర్వాతే ఈ పనులన్నీ మొదలు పెట్టుకుంటాం కాబట్టి మళ్ళీ నానబెట్టుకోవటం ఇవంతా లేట్ ప్రాసెస్ అని చెప్పేసి ఈ ఈ పద్ధతిలో నేను తయారు చేసుకుంటూ ఉంటానండి సగ్గుబియ్యం పరమాణం అనేది. అమ్మవారికి స్వీట్ అంటే ప్రీతికరం కదా, అందుకోసం చెప్పేసి ఒక వారం వచ్చేసి సగ్గుబియ్యం పరమాణము, ఒక ఒక వారం వచ్చేసి పాల తాలికలు, ఒక వారం పాయసాన్నము. పోయినసారి సొరకాయ పాయసం పొంగలి తయారు చేశాను కదా, ఆ విధంగా అనుకున్నానండి. ఈ విధంగా టైం టేబుల్ ప్రకారంగా ఐదు శ్రావణ శుక్రవారాలు వచ్చేస్తాయి. శ్రావణ శుక్రవారంతో స్టార్ట్ అయిందిగా మనకు శ్రావణ మాసం అనేది. అందుకోసమని ఇలా ప్రిపేర్ చే తయారు చేసుకుందాం అనుకున్నానండి. ఈ ప్రక్కనే ఫిల్టర్లో పాలు అయితే పెట్టేసుకున్నాను. పాలు కాగాలి, విజిల్ వస్తుందండి. ఇక రెండింటికి విజిల్స్ వస్తాయి. నేను ఏ పనులు చేసుకుంటున్నా సరే ఆ విజిల్స్ వస్తూ ఉంటాయి. ఇగోండి ఇక మా ఇంటికి వచ్చే ముఖ్యమైన అతిథులు అనమాట. ఉదయాన్నే వచ్చేసేస్తారండి. రామచిలుకలండి, చూసారా? ఉడతలు, కాకులు, అలాగే పిచ్చుకలు. ఇక అటు సైడు ఇటు సైడు కూడాను ఖాళీ ప్లేసులు కావటాన వర్షం అది ఏదైనా పడితే ముంగీసులు, అలాగే ఎలుకలు, పందికొక్కులు, ఇవి కూడా జీవరాశులు. ఇక అన్ని రకాల పక్షులు, జంతు జావాలు అన్నీ వచ్చేస్తాయండి. మన ఇంటికి వచ్చే ముఖ్యమైన అతిథులు అనమాట వీళ్ళంతా కూడా. టైం ప్రకారం వస్తారు. ఉదయాన్నే చిలు రామచిలుకలు అయితే వచ్చి తినేసి వెళ్ళిపోతాయి. తర్వాత పావురాళ్ళు వస్తాయి, నెక్స్ట్ కాకులు వస్తాయి అన్నమాట. అలాగే నేను తినబోయే ముందు టిఫిన్ బ్రేక్ఫాస్ట్ చేయబోయే ముందు మంచిగా తీసి ప్రక్కన పెట్టేసుకుంటా కదా, అది పెట్టేసేస్తే మళ్ళీ చిన్న చిన్న మనకి వెనక పిట్టలు వస్తాయండి. అలాగే ఆ పిట్టలు వచ్చి తినేసేస్తాయి. అలా రకరకాల అన్ని కోకిలలు, అలాగే మరి కౌజులు ఇలా వస్తాయి అన్నమాట. ఇంటి ప్రక్కన ఇంటి ముందు ఖాళీ ప్లేసులు కదండి, అందుకోసమని కౌజులు కూడా వచ్చేస్తాయి అన్నమాట అండి. ఇక ఎంతో సంతోషిస్తా అన్నమాట, ఎంతో ఆనందం వేస్తుంది. ఉదయాన్నే ధాన్యం అయితే ఈ విధంగా పోస్తామండి. ఈ రామచిలుకల సందడి మాకు ఈ విధంగా ఉంటుంది. ఏమండి, అలవాటు చేస్తే ఏమైనా అవే వచ్చేస్తాయండి. ప్రతిరోజు మీరు కూడా ఇలా పోయండి, చక్కగా వచ్చేస్తాయి అన్నమాట. పసిపిల్లలన్నీ పిలిస్తే దగ్గరికి వస్తారంటారే, అలాగా అవి వస్తాయండి. మీ ఇంటి అతిథులుగా కూడా మార్చుకోవచ్చు, మలుచుకోవచ్చు అన్నమాట అండి. ఇదిగోండి ఇక చక్కగా విజిల్స్ అయితే వస్తున్నాయి. పాలు కాగిపోయాయి. కుక్కర్ విజిల్ వస్తుందన్నమాట. ఇక అమ్మవారిని ఇలా ప్రతిష్ఠింపజేసుకొని ప్రక్కన రోలు ఆ బండని చక్కగా పూజ చేసుకొని పెట్టుకున్నానండి. ఇదిగోండి ఇక డ్రై ఫ్రూట్స్, కొబ్బరి ముక్కలు ఈ విధంగా నేతిలో వేయించుకుంటున్నాను. చక్కగా వేగిన తర్వాత గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే తీసేసుకుందాం. అలాగే సేమ్యాలు కూడా ఈ విధంగా నేతిలో వేయించుకుంటే ఆ రుచి, ఆ కమ్మదనం వేరు. మీ అందరికీ తెలుసులేండి సగ్గుబియ్యం పరమాణం ఈరోజు అమ్మవారికి నైవేద్యంగా ప్రసాదంగా పెట్టుకుంటున్నాను అనమాట. ఇదిగోండి చక్కగా ఉడికిపోయాయి అన్నమాట సగ్గుబియ్యం అనేది. ఇక ఆ కుక్కర్ ప్రాసెస్ కుక్కర్లోనే తయారు చేసుకోవచ్చు అనమాట మనం. చూసారా అలా తెల్లగా ఉడికిపోయాయి. ఇక బెల్లం వేసుకుంటున్నానండి. తర్వాత సేమ్యాలు, తర్వాత డ్రై ఫ్రూట్స్ ఈ విధంగా వేసుకుంటే ఒకదాని తర్వాత ఒకటి అవే ఉడికిపోతాయి అన్నమాట. చేసినట్లుగానే అనిపించదండి సగ్గుబియ్యం పరమాణం. మనం అంతలో దేవుడికి దగ్గర మనకి అవన్నీ దేవుడి వస్తువులన్నీ చక్కగా శుభ్రం చేసుకోవచ్చు. ఆ పూలన్నీ కోసుకొచ్చుకొని దేవుణ్ణి అలంకరించుకోవచ్చు. అవన్నీ పనులు మనం మిగతా పనులన్నీ తయారు చేసుకోవచ్చు ఈ విధంగా విజిల్ పెట్టామంటే. ఇక చక్కగా బెల్లం అది కరిగిన తర్వాత ఈ పాలు, కాగిన పాలు పోసుకోవటమేనండి. ఫినిష్ అనమాట. త్వరగా అయిపోతుంది, క్విక్గా అయిపోతుంది అనమాట. అమ్మవారు ఎదురు చూస్తున్నారనమాట స్వీటు ఆరగించటానికి. తీపి పదార్థాలంటే ఎంతో మక్కువ ఆ తల్లికి, బంగారు తల్లికి, జగన్మాతకు, జగజ్జన్నికి, లోకపావని బంగారు తల్లికి. మనం ఎన్నో విధాలుగా ఆ తల్లిని కొలుచుకుంటాము, ఆరాధిస్తాము, పూజిస్తాం కదా. నోములని, వ్రతాలని, పూజలని, యజ్ఞాలు, యాగాలు అనని ఎన్నో పేర్లతోటి ఆ విధంగా ఆ తల్లిని, ఆ తల్లిదండ్రులకి సేవ చేసుకుంటూ ఉంటాం కదండి ఈ శ్రావణ మాసంలో. ఈ శ్రావణ మాసంలో శ్రావణ శుక్రవారాలు ఐదారు రకాలు అని, తొమ్మిది రకాలని ఈ నైవేద్యాలు, ప్రసాదాలు తయారు చేయలేనండి. మా వారికి నాకే కదా ఆ పైపెచ్చు. ఇక రామయ్య తండ్రి హైదరాబాద్లోనే ఉన్నది. కొంచెం కళ్ళుప్పు కూడా వేశాను చూసారా, లైట్గా కొంచెం అలా వేసుకుంటే స్వీటు తీపి పదార్థాలు ఆ రుచి వేరండి. ఇక అందుకోసం చెప్పేసి నేను ఓన్లీ ఈ స్వీట్ మాత్రం తయారు చేసుకుంటున్నాను. ఇక శనివారం వచ్చేసి విష్ణుమూర్తి తండ్రికి చిత్రాన్నాలు తయారు చేసుకుంటున్నానండి. ఒక్కటే స్వీట్ అనేది తయారు చేసుకుంటున్నాను. ఇదిగోండి ఇప్పుడు అంతా బెల్లం కూడా కరిగిపోయింది చక్కగా. ఇక ఈ స్టేజీలోనే మనం పాలు కూడా పోసుకోవచ్చండి. చల్లారిన తర్వాత అయినా పోసుకోవచ్చు, కానీ పూజకి టైం అవుతుందన్నమాట, ఇక లేట్ అవుతుంది. అందుకోసం చెప్పేసి కలిపేసుకున్నాను. ఇక నిదానంగా చిక్కబడుతుందండి. మీ అందరికీ తెలుసు కదండి, సగ్గుబియ్యం పరిమాణం వచ్చేసి చల్లారే కొద్దీ చిక్కబడిపోతుంది అనమాట, గట్టిపడుతుంది అనమాట అండి. ఇక చక్కగా అమ్మవారికి వెండి గిన్నెలో పెట్టేసుకొని, అలాగే వెండి గ్లాసులో మంచినీళ్ళు కూడా పెట్టేసుకున్నానండి. ఏ పదార్థమైనా వెండి గిన్నెలో పెట్టుకున్న తర్వాత తర్వాత వెండి గ్లాస్ తోటి మంచినీళ్ళు అనేవి కూడా పెడుతూ ఉంటానన్నమాట. తిన్న తర్వాత, ఆరగించిన తర్వాత మంచినీళ్ళు త్రాగుతారు ఆ దేవతలు అనని ఉద్దేశించు మన ఆడవాళ్ళమంతా అలా ఆలోచిస్తూ ఉంటామండి. పనులు చేసేటప్పుడు ఎన్నో ఆలోచనలతోటి ఉంటాము. అలాగే వంట తయారు చేసేటప్పుడు కూడా మనకి ఎన్నో ఆలోచనలు తడుతూ ఉంటాయి అన్నమాట. ఆ థాట్స్ అన్నీ వస్తూ ఉంటాయి అన్నమాట అండి. చూసారా, అమ్మవారికి నైవేద్యం ప్రసాదం రెడీ అయిపోయిందనమాట. చక్కగా వెండి గిన్నెలో ఆ విధంగా పెట్టి ఇంకా అమ్మవారు ఆరగించడానికి చక్కగా సన్నాహాలతోటి, చిరునవ్వుతోటి, చిరు మందహాసంతో ఆరగించేసేస్తారు. ఎంత అందంగా ఉన్నారో చూసారా, దీదీప్యమానంగా వెలిగిపోతున్నారు. ఇక అమ్మవారికి కుంకుమార్చన చేసుకున్నానండి. కుంకుమ పూజ చేసుకున్నాను. పంతులు గారిని అడిగానండి, సౌభాగ్యం కోసం చక్కగా కుంకుమ పూజ ఎవరైనా చేసుకోవచ్చండి అని అన్నారు. ముందుగా వినాయకుడి స్వామిని ప్రతిష్ఠింపజేసుకుని ఆ తర్వాత అష్ట అష్టలక్ష్ములు ఉన్నారండి. ఆ ఫోటో అనేది, ఆ లామినేషన్ అనేది. అలాగే వెంకటేశ్వర స్వామి అయినా విష్ణుమూర్తి తండ్రి అయినా ఒకటే కదా, ఆ విష్ణుమూర్తి తండ్రి కూడా కొలువై ఉన్నారనమాట. ఆ ఫోటో అనేది అలా పెట్టేసుకొని అమ్మవారిని లక్ష్మీదేవి తల్లిని ఆ విధంగా ఏర్పాటు చేసుకుని కుంకుమ పూజ అయితే చేసుకున్నాను. అమ్మవారు విగ్రహం అనేది నిల్చున్న విగ్రహం ఉన్నదండి. నాన్నగారు తయారు చేశారనమాట, అచ్చు పోపించారనమాట మా చిన్నతనంలో. అయితే అమ్మవారి విగ్రహాన్ని పెట్టుకొని ఈ విధంగా కుంకుమ పూజ చేసుకున్నానండి. నిలబడింది కదా అమ్మవారు అని చెప్పేసి మనం భావించవచ్చండి. పూర్వం లామినేషన్లో కానీ అలా చిత్రాలు, ఫోటోలు కానీ, ఫ్రేమ్స్ కానీ అమ్మవారు మధ్యలో నిల్చుంటారు. అటుప్రక్క ఇటుప్రక్క వినాయకుడి స్వామి, సరస్వతీదేవి తల్లి కూర్చొని ఉండే చిత్రాలు ఎక్కువ కనిపిస్తూ ఉంటాయండి. అసలు లక్ష్మీదేవి తల్లి అమ్మవారు నిల్చున్నా ఒకటే, అలాగే కూర్చున్నా ఒకటేనండి. ఆ అమ్మవారు మన ఇంట్లో కొలువై ఉన్నారు, లక్ష్మీదేవి తల్లి తిష్ట వేసుకొని ఉన్నారు అని అనుకుంటే చాలనే భావం అండి నాకు. ఇక ఆ తల్లిని అలా పూజ చేసుకుంటానన్నమాట. ఇక దేవుడి అరమారంతా కూడాను ఈ విధంగా దీపి దేదీప్యమానంగా విరాజిల్లుతూ మన గ్యాస్ కౌంటర్ కానీ దేవుడి అరమార కానీ ఎంతో కళకళలాడుతూ దేవతలంతా కూడాను ఎంతో సంతోషంగా ఎంతో ఆనందంతో రెండవ శ్రావణ శుక్రవారం పూజ అయితే ఇలా చేసుకున్నానండి. లక్ష్మీదేవి తల్లి అష్టోత్తర శతనామావళి, అష్టాదశ పీఠముల ప్రార్థన, అలాగే అష్టలక్ష్మీ స్తోత్రము, అలాగే కనకధారా స్తోత్రము, దేవతామూర్తుల యొక్క ఇంకా శ్లోకాలు, స్తోత్రాలు అవన్నీ నాకు వచ్చినవన్నీ పఠించుకుంటానండి. ఇక రెండు మూడు గంటల సేపైనా అలానే కూర్చోవాలనిపిస్తుంది. ఎంత చక్కగా ఎంత అందంగా దేవతామూర్తులంతా కొలువైపోయి ఎంత చిరుమందహాసంతో ఎంత సంతోషంగా ఉన్నారో చూడండి. వినాయకుడి స్వామి దగ్గర గెరకతోటి చిన్న బెల్లపు ముక్కతోటి వెండి గిన్నెలో ఎంత కళకళలాడుతున్నాడో చూడండి. ఇక సర్వదేవతలంతా కూడా ఎలా కొలువై కూర్చున్నారో తిష్ట వేసుకొని చూసారా చక్కగా. అష్టలక్ష్ములు చూసారా ఎంత చక్కగా ఆనందంతో పొంగిపోతున్నారో. వెంకటేశ్వర స్వామి, విష్ణుమూర్తి తండ్రి ఒకటే కదండి. చూసారా ఎంత అందంగా ఉన్నారో. ఇక ఇంట్లో పూసిన పూలతోటి మనకు పూజ అయితే ఇలా చేసుకున్నానండి. నాకు తోచిన విధంగా, నాకు చేతనైన విధంగా భక్తి ప్రపత్తులతోటి, భక్తి శ్రద్ధలతోటి ఈ విధంగా పూజ చేసుకున్నానండి. మరొక్కసారిగా అందరికీ, మన ఆడవాళ్ళందరికీ, మన గృహిణులందరికీ కూడా రెండవ శ్రావణ శుక్రవారపు శుభాకాంక్షలండి. అందరూ ముత్తైదుతనంతో నిండు నూరేళ్ళు వర్ధిల్లుదామండి. ఇక ఈ రోజు వీడియో అయితే ఇదేనండి. మళ్ళీ రేపటి వీడియోలోనే మరో మంచి వీడియోతో, మరో మంచి అంశంతో మేము ముందుకు వచ్చేస్తానండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మరొకండి. నమస్కారం అండి.